చూడండి, రోజు రోజుకి మనిషి జీవితం అల్పాయుష్ అయిపోతుంది. ఈరోజు షిరిడీకి వెళ్ళే మార్గం రక్తసిక్తం అయిపోయింది. చెప్పాను ముందుగానే, ప్రతి ఒక్కటి నేను చెప్పినట్టు చెప్పినట్టు ఖచ్చితంగా జరుగుతుంది. అది భగవంతుడు కూడా ఆపలేడని ముందే చెప్పాను. ఎందుకు అంత పొగరుగా భగవంతుడు కూడా ఆపట్లేదు అని మీరు అనుకోవచ్చు, ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అనుకోవచ్చు. పొగరు కాదండి, ఇది ఆ భగవంతుడు చెప్పింది, నేను చెప్తున్నది కాదు. నేను కూడా ఆపను నీ మాటకి అన్న ఒక ఓడు నాకు ఇచ్చేశాడు ఆయన. నేను చెప్పిందే జరుగుద్ది, అందుకని మీరు మనుషులను చంపుతారా అని కాదండి. ఎవరు ఉండాలి ఎవరు పోవాలనేది నిర్ధారించేది ఆయన, లయకారకుడు. శివాజ్ఞ లేనిది ఏం జరగదు కదండి. నా నోట పలకాలన్నా ఆయన పలికించాలి, మగవాడికి మాటలు రావాలన్నా ఆయన చెప్పేయాల్సిందే. లేకపోతే మనం మాట్లాడతా ఇంకొకడు అవిటిగా, ఇంకొకడు మూగ, ఇంకొకటి చెవురు, ఒకటి గుడ్డి, ఇలా కన్నులు లేకపోవటము, మధ్య మధ్యలో అంతా బాగుండి శరీరం నిండుగా ఉండి అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్లో పడిపోవడం, ఇవన్నీ దైవలీలలే కదా, రోగపీడమే కదా. అంతకంటే ఇదే బెటర్ అనుకుంటున్నాను నేను. రోగపీడతో మంచాన పడి 10 మందిని ఇబ్బంది పెట్టడం కంటే ఒకేసారి అది, ఇది నా ఉద్దేశము. కాకపోతే భగవంతుడు ఆజ్ఞ నేను చెప్తున్నా, నేను నిమిత్త మాత్రుని మాత్రమే, కాలజ్ఞానంలా చెప్తున్నాను, అవి మీకు అర్థమవుతున్నాయి. ఏ టెంపుల్కి వెళ్ళే గుడి అయినా మొత్తానికి జ్యోతి వెలిగిన తర్వాత ప్రమాదాలు ఎక్కువ అవుతాయి అని చెప్పాను నేను. మకర సంక్రాంతిలో గురువు కలుస్తున్నాడు, తద్వారా ఇంకా ఎక్కువ అవుతాయని చెప్పానే కానీ తగ్గుతాయని చెప్పలేదు. కరోనా కూడా మళ్ళీ కరోనా కంటే మూడింతల బలమైన శక్తివంతమైంది. DRBS ఈ మూడు అక్షరాలతో కలిసి బోధ, కుంభ నికుంభ అనే కుంభ కుంభిని కూడా, ఆ రెండు ఒకటే, కుంభ నికుంభ ఒకటే, కుంభి కుంభిని రెండు ఒకటే. వీటినే కేతో పోల్చి ఇది ఒక రాక్షసి జాతికి చెందిన ఒక విషవాయువు లాంటిది అనుకోండి, కంటికి కనపడకుండా చంపే శత్రువు ఇది. అలాగే ఇప్పుడు జరిగే ప్రమాదాలు కానీ ఏవైనా కానీ దైవ నిర్ణయమే తప్ప ఈ vijay రాసిన శాసనం అయితే కాదు.
ఆయన చెప్తున్నాడు, నా చేత చెప్పిస్తున్నాడు, అవి జరుగుతున్నాయి. ఇంకా మనం ఏమనుకోవాలంటే పాత సామెతలు ఉన్నాయి. పోయిన వాళ్ళంతా, ఇప్పుడు పోయిన వాళ్ళంతా నాకు తెలిసి పుణ్యాత్ములతో సమానం. భగవంతుడే లేకుండా పోతున్నాడు. ఆ కాడికి ఇది మేలు. నేను నిజం చెప్పాలంటే అర్థమైందా? అది గమనించండి. మీకోసమో నా కోసమో కాదండి. నేను చెట్లలో పుట్టలో తిరిగినోడిని. 22 సంవత్సరాలు అడవుల్లో, చీకట్లలో, కరెంటు లేని ప్లేసుల్లో, ఫ్యాన్ అంటే తెలియని రోజుల్లో శిక్షణ పొంది, విద్య పొంది, సాధన చేసి, కఠోర నియమాలుండి, అధికంగా ఉపవాసాలుండి, పేగులు ఎండుకుపోయి, శరీరం బక్కచిక్కుపోయి, నేను ఏం చేస్తున్నానో నాకే తెలియక గురువులు ఏం చెప్తున్నారో విని నేర్చుకోవడమే తప్ప, తర్వాత విద్య 28 సంవత్సరాలు 22 సంవత్సరాలు పూర్తయి మళ్ళీ వింధ్యా పర్వతాలకు పోయి 8 సంవత్సరాలు కఠిన కారాగార శిక్షలు వేస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. వాళ్ళకన్నా అన్నం పెడతారు ఒంటికాలిపై హనుమన్నామ స్మరణ చేసుకుంటా ఆయన తిరిగేది అక్కడే ఎక్కువగా ఉంటాడు ఆయన. గంధమాదన పర్వతము, శ్రీలంక దీపము, వింధ్యాపర్వత శ్రేణులు, కేరళ చుట్టుపక్కల ప్రాంతంలో తిరుగుతాడు. ఎందుకంటే లంకకి ఇప్పటికైనా కాపలాగానే ఉన్నాడు. ఎందుకో తెలుసా? రావణాసురుడు మళ్ళీ నిద్ర లేస్తాడేమో అని. కానీ సంజీవిని కోసం ఇంకా రాక్షసగణం బతికే ఉంది, అది మీకు తెలియదు. శాస్త్రాలు చెప్తున్నాయి, ఇంకా రాక్షసగణం జంతు రూపాన, సర్పరూపాన, రకరకాల వింత వింత జంతువులు ఉన్నాయి, మనిషి కంటికి కనపడినవి ఉన్నాయి. అవి మా కంటికి ఎన్నో వందల సార్లు కనపడ్డాయి. ఇప్పుడిప్పుడు కొన్ని మన సీసీటీవీలో క్యాప్చర్ అవుతున్నాయి. అది మన ఏరియాలో కాదు, US, America, New Zealand, New Jersey ఇట్లాగ అవుతున్నాయి. అది ఎక్కువగా అవుతున్నాయి. ఇంకో విషయం, ఇప్పుడు దాకా కోడి పందాలు వేశారు కదా, రాజమండ్రి ఆ పక్క వేసుంటారు కదా, అక్కడ కూడా రాజకీయంగా కొన్ని మర్డర్లు జరుగుతాయి. ఒక నలుగురు వల్ల ఒక మర్డరు, అది చాలా దారుణంగా ఉంటుంది ఆ మర్డరు. కోడి పందాల్లో చిన్న కోపం వల్ల మాట మాట పెరిగి ఉంటుంది, అది జరుగుద్ది. అది కూడా మీరు చూస్తారు న్యూస్లో. పందెం కోళ్ళు అంటే ఇంకా ఆ పక్కే కదా, మీరు తెలుసు కదా మీకు, రాజమండ్రి పక్క వేస్తారని, తూర్పుగోదావరి జిల్లా. అది చూడండి. నేను ఇప్పుడు జ్యోతి మకర సంక్రాంతి అయిపోయిన తర్వాత రోడ్డు తడిచిపోతాయి, రక్తసిక్తం అయిపోతాయి, అతి ఘోరమైన ప్రమాదాలు జరుగుతాయని చెప్పాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు చచ్చిపోతుంటే నేను ఇక్కడ సగం చచ్చిపోతున్నాను. అది దాని తగ్గట్టు ఇంకొకడు ఎవడో యూట్యూబ్ ఛానల్లో ఈడొక ఫేక్ బాబా అని పెడుతున్నాడు. సరే, వాడిదంటే పక్కన పెట్టేయండి, వాడు కర్మఫలం వాడు అనుభవిస్తాడు, కానీ దానికి భగవంతుడే ఉన్నాడు. తన దాకా వచ్చేదాకా నొప్పి తెలియదు కదా ఎవరికైనా, తినేదాకా రుచి తగిలేదాకా దెబ్బ నొప్పి రెండూ తెలియదు. తింటేనే.